నమస్తే అండి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. అయితే పింఛన్లకు సంబంధించి పింఛన్ల విషయమై మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేలకు చేశారు. అలాగే మూడు వేల నుంచి వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పింఛను చేసి ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. అయితే ఏపీలో ఈ పింఛన్ల అంశంపైన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల శ్రీవా వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో అర్హత ఉన్నటువంటి దివ్యాంగుల పింఛన్లు తొలగించబోమని, ఈ విషయంలో అనుమానాలు అవసరం లేదన్నారు ఆయన. దివ్యాంగులకు ప్రతి నెల ఆరు వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందని, అలాగే పూర్తిగా మంచానికి పరిమితమై ఉన్నటువంటి వారికి పదిహేను వేల రూపాయలు పింఛను అందజేస్తున్నామని ఆయన చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య స్థాయిని గుర్తించేందుకే ప్రస్తుతం డాక్టర్లతో తనిఖీ చేయిస్తున్నట్లు చెబుతున్నారు. దీనివలన ఎవరు కూడా భయపడాల్సినటువంటి పని లేదని ఆయన చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పింఛను అందుతాయని, పింఛన్లు ఇస్తామని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు మంత్రి స్వామి. మరి ఈ పింఛన్లపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారం ఎవరూ నమ్మొద్దని, తమ ప్రభుత్వం అర్హులకు పింఛన్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించదని మంత్రి అంటున్నారు. మరి ఈ విధంగా చూస్తే సుమారుగా ఎనిమిది నెలలు కావస్తుంది. మరి అర్హత కలిగినటువంటి వాళ్ళకి పింఛన్లు ఇస్తామన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అంతేగాని వాళ్ళు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారు అన్నటువంటి విషయం అయితే ఇప్పటికీ కూడా ఇంకా చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. సుమారుగా ఒక నెలకి సంబంధించి యాభై వేలు అరవై వేలు వరకు కూడా పెన్షన్లు కట్ అవుతున్నటువంటి పరిస్థితి, చనిపోయిన వారు, ఇతర దేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు సుమారుగా ఎనిమిది నెలలు కావస్తుంటే నా ఈ నెలకి యాభై వేలు చొప్పున లెక్కేసుకున్న నాలుగు లక్షల ఐదు లక్షల వరకు కూడా పెన్షన్లు కట్ అయినటువంటి పరిస్థితి. మరి కొత్తగా ఎలిజిబిలిటీ అయినటువంటి వాళ్ళు, అర్హత సాధించినటువంటి అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, అలాగే యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి మైనారిటీలు, బీసీలకు ఇట్లా వారికి కూడా ఇస్తామన్నటువంటి పరిస్థితి ఇది ఎప్పుడు వస్తుంది ఈ పెన్షన్, మరి ఎప్పటికప్పుడు మేము ఇచ్చేస్తామని చెప్తున్నారు అని ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు వస్తుందని మేము అనుకోవాలి. చాలామంది ప్రజలు పేదవా పేదరికంలో ఉన్నటువంటి పరిస్థితి, పెన్షన్ వస్తే మేము దాని మీద బ్రతకొచ్చు అనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎందరో అభాగ్యులు ఉన్నారు. వారి పరిస్థితి ఏంటి అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజల్లో వినిపిస్తుంది. కానీ ఇంకా మంత్రి గారు ఏమంటున్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దావోస్ వెళ్ళి రాష్ట్రానికి పెట్టుబడులపైన చర్చలు జరిపారని, చర్చలు జరిపి వచ్చారని, దావోస్లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా రాష్ట్రానికి పరిశ్రమలు, లక్షల కోట్లు పెట్టుబడులు వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు కనిపించడం లేదా అని ఆయన ఎద్దేవా చేశారు, హేళన హేళన చేశారు. మంత్రి గారు దావోస్ ద్వారా పెట్టుబడులు రాలేదనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు కూడా. దావోస్ వెళ్ళారు, అక్కడి నుంచి సరైనటువంటి పెట్టుబడులు రాలేదు అన్నటువంటి విధంగా అనుకునేటటువంటి పరిస్థితి. ఏది ఏమైనా కానీ మీరు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్, అలాగే ఈ పెన్షను ఆల్రెడీగా అర్హత సాధించినటువంటి వాళ్ళకి ఇంకా రానటువంటి సందర్భము, దాన్ని ముందుగా చేయాలని మేము కోరుకుంటున్నాము అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.